హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం sbi yono ఎలా క్రియేట్ చేసుకోవాలో, యూజర్ ఐడి పాస్వర్డ్ ఎలా క్రియేట్ చేసుకోవాలో తెలుసుకుందాం. దానికి మనం ముందుగా sbi పర్సనల్ banking అని గూగుల్లో సెర్చ్ చేస్తే ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ లాగిన్ ఉంటుంది చూడండి, లాగిన్, ఆ లాగిన్ సెలెక్ట్ చేయండి. తర్వాత కంటిన్యూ టు లాగిన్ కనబడుతుందా? కంటిన్యూ టు లాగిన్, ఆ లాగిన్ క్రియేట్ చేసిన తర్వాత యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంటే అందులో ఎంటర్ చేసుకోవచ్చు. కానీ మనం యూజర్ ఐడి పాస్వర్డ్ పెట్టాలి కాబట్టి న్యూ యూజర్ రిజిస్ట్రేషన్ పెట్టాలి. అందులో న్యూ యూజర్ రిజిస్ట్రేషన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ కొట్టిన తర్వాత ఇక్కడ అకౌంట్ నెంబర్ అడుగుతుంది. అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ మన sbi అకౌంట్ నెంబరు ఇందులో ఎంటర్ చేయాలి. అకౌంట్ నెంబరు లెవెన్ డిజిట్స్ కాబట్టి ఎంటర్ చేసిన తర్వాత షిఫ్ట్ నెంబర్, అకౌంట్ నెంబర్ పైన షిఫ్ట్ నెంబర్ ఉంటుంది, ఆ షిఫ్ట్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. తర్వాత బ్రాంచ్ కోడ్, బ్రాంచ్ కోడ్ కూడా ఇందులో ఎంటర్ చేయాలి. ఇంకా లేకపోతే పక్కన గెట్ బ్రాంచ్ నేమ్ ఉంది కదా, దాంట్లో ట్రై చేయొచ్చు, లేదంటే బుక్ మీద చూసుకుని పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం అలా ఇండియా సెలెక్ట్ చేసి మనం బ్రాంచ్లో ఏ నెంబర్ అయితే ఇచ్చామో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ని మనం ఎంటర్ చేయాలి, ఎందుకంటే ఓటీపీ వస్తుంది కాబట్టి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఫుల్ ట్రాన్సాక్షన్ రైట్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనం ప్రతి ట్రాన్సాక్షన్ చేయాలి కాబట్టి రైట్స్ అనేది ఇంపార్టెంట్. ఇది మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి. తర్వాత పక్కన క్యాప్చా ఎంటర్ చేసి మన డీటెయిల్స్ ఒకసారి కరెక్ట్గా కొట్టామా లేదా చేసిన తర్వాత అగ్రీ కొట్టి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మన బ్రాంచ్లో ఇచ్చిన మొబైల్ నెంబర్కు అలాగే మీరు అక్కడ ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్ ఉంది కదా, రెండు సేమ్ కాబట్టి ఓటీపీ వస్తుంది మీ మొబైల్ నెంబర్కి. అక్కడ ఓటీపీ ఎంటర్ అవుతుంది. ఓటీపీని ఎంటర్ చేసి కన్ఫర్మ్ కొట్టగానే ఇక్కడ ఏటీఎం, మన I have my A T M card ఉంది కాబట్టి దాని ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఆ ఆప్షన్ ఉంటే మనమే పెట్టేసుకోవచ్చు. ఆ కిందనే I don't have అంటే అది మళ్ళీ బ్రాంచ్కి వెళ్ళాలి. ఇక్కడ చూపించింది, ఇక్కడ ఆటోమేటిక్గా మీకు ఉన్న ఏటీఎం కార్డ్ డీటెయిల్స్ చూపించింది. దాన్ని కన్ఫర్మ్ చేసుకుని సబ్మిట్ చేయాలి. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ రీకన్ఫర్మ్, అకౌంట్ హోల్డర్ అంటే ఏటీఎం కార్డు మీద ఏ పేరు ఉందో ఆ పేరు మనం ఎంటర్ చేయాలి. అలాగే దాని కిందనే ఎక్స్పైర్ డేటు మంత్ ఉంటుంది, ఆ మంత్ ఎక్స్పైర్ డేట్ ఇయర్ కూడా మనం సెలెక్ట్ చేసి కరెక్ట్గా సెలెక్ట్ చేసిన తర్వాత పిన్, మన ఏటీఎంకి అయితే ఏ నెంబర్ పిన్ అయితే పెట్టామో ఆ నెంబర్ పిన్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి కింద యాజ్ it ఈస్గా అక్కడ ఇచ్చిన క్యాప్చర్ని ఎంటర్ చేసి ప్రొసీడ్ కొట్టాలి. అక్కడ ప్రొసీడ్ చేసిన తర్వాత మనకు ఒక సక్సెస్ఫుల్ అని వస్తుంది. సక్సెస్ఫుల్ అని వస్తే అవునట్టు, లేదంటే లేదు. సక్సెస్ఫుల్ వచ్చిన తర్వాత మనం యూజర్ ఐడి మనమే సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి యూజర్ ఐడి మీకు నచ్చింది మీకు నచ్చింది సెలెక్ట్ చేసి ఆ కిందన క్లిక్ యూజర్ అవైలబిలిటీ అంటే ఓకే అవైలబిలిటీ ఉన్నది కాబట్టి గ్రీన్ కలర్లో వచ్చింది, మీకు నచ్చింది మీకు పెట్టుకోండి. తర్వాత పాస్వర్డ్ కూడా మనమే చేయాలి కాబట్టి నచ్చిన పాస్వర్డ్ మనకి ఏవైతే పాస్వర్డ్ పెట్టాలనుకుంటున్నామో ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేయాలి. అందులో నేనైతే నాకు ఇచ్చిన పాస్వర్డ్ నాకు నచ్చింది నేను పెట్టాను, లెవెన్ డిజిట్స్ పెట్టాను.
అలాగే మీరు కూడా మీకు నచ్చిన పాస్వర్డ్ పెట్టండి. చూడండి, ఇక్కడ సక్సెస్ఫుల్లీ రిజిస్టర్ ఇంటర్నెట్ banking అని వచ్చిందా? అలా వచ్చిందంటే మనం సక్సెస్ఫుల్గా యూజర్ ఐడి పాస్వర్డ్ పెట్టామని అర్థం. మీరు ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని ఇవన్నీ మీరు ఎక్కడో ఒక పేపర్ మీద నోట్ చేసుకోండి, ఎందుకంటే మర్చిపోకుండా నోట్ చేసుకోండి. ఇవి వెంటనే మళ్ళీ మన యూజర్ ఐడి పాస్వర్డ్ ఎలాగో పెట్టేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఫస్ట్ స్క్రీన్కి వచ్చేసి మనం పెట్టుకున్న user I D and password enter చేసి ఆ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా చూపిస్తుంది కదా, ఆ క్యాప్చా మళ్ళీ క్యాప్చా బటన్లో ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మనం ఎంటర్ కొడితే మళ్ళీ మన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఒక సిక్స్ డిజిట్స్ ఓటీపీ మన మొబైల్కి రిసీవ్ అవుతుంది. ఆ ఓటీపీని ఇందులో ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మన sbi yono ఈ విధంగా స్క్రీన్ ఉంటుంది. వెబ్ వెబ్ లింక్ అయితే ఈ విధంగా ఉంటుంది. కానీ మనం యూజర్ ఐడి పాస్వర్డ్ పెట్టాం కాబట్టి ఇక్కడ ఎంటర్ ప్రొఫైల్ పాస్వర్డ్ కూడా అడుగుతుంది కాబట్టి మనం ప్రొఫైల్ పాస్వర్డ్ని కూడా ఇచ్చుకోవాలి. మీరు సేమ్ మీరు మళ్ళీ మొబైల్ మీరు పక్కన రాసుకుంటారు కాబట్టి ప్రొఫైల్ పాస్వర్డ్ కూడా ఎంటర్ చేయండి. ఇందులో మీకు నచ్చింది ఎంటర్ చేసేటప్పుడు మీరు ఇక్కడ ఒక క్వశ్చన్ అడుగుతుంది చూడండి, హింట్ క్వశ్చన్. అది ఎప్పుడైనా ప్రొఫైల్ పాస్వర్డ్ మర్చిపోతే, ఒకవేళ మర్చిపోతే ఆ క్వశ్చన్ అక్కడ అడుగుతుంది. దానికి ఇచ్చిన ఆన్సర్ మనం ఎంటర్ చేసిన తర్వాత ప్రొఫైల్ పాస్వర్డ్ రీసెట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చుకోండి దాన్ని. ప్రొఫైల్ పాస్వర్డ్ కూడా పెట్టిన తర్వాత మనకి ఇలా ఈ విధంగా స్క్రీన్ రావాలి. ఈ విధంగా స్క్రీన్ వస్తే సక్సెస్ఫుల్గా మన user I D, password, profile password అన్నీ క్రియేట్ అయినట్లు లెక్క. అప్పుడు మనకి స్టేట్మెంట్ అయితే స్టేట్మెంటు, అమౌంట్ ఎవరికైనా.